హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ విద్యాధరపురం ప్రైమ్ లొకేషన్లో డైరెక్ట్ ఓనర్ సేల్గా 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట ప్రస్తుతానికి. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా మరియు రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ విద్యాధరపురం ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 3 BHK flat అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా అనేది వచ్చిందండి. ప్రస్తుతానికి ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది 1350 SFT ఇచ్చారండి. టోటల్ SFT అనేది సుమారుగా మనకి 1700 SFT వచ్చిందండి. అన్డివైడెడ్ షేర్ కింద 37 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. అలానే కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి మరియు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట.
సో ఇప్పుడు ఇది ప్రజెంట్ మనకి 90 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఇందులో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనకి చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఇటు భవానీపురంకి వన్ టౌన్ మార్కెట్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ విద్యాధరపురం అనేది. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఏమీ ఫైనల్ కాదనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.